ఉమ్మడి ఖమ్మం జిల్లాపై తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగా ఉంది. ప్రధాన రిజర్వాయర్స్ పూర్తి స్థాయి నీటి మట్టాన్ని దాటి ప్రవహిస్తున్నాయి. ఏజెన్సీలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. పాలేరు రిజర్వాయర్ కి భారీగా వరదొస్తోంది. పాలేరు రిజర్వాయర్ ప్రస్తుత నీటి మట్టం ఇరవై రెండు అడుగులకు చేరుకోగా పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై మూడు అడుగులు. మరొక వైపు మున్నేరుకు ఎగువ ప్రాంతాల నుంచి కూడా భారీగా వరద వస్తూ ఉండడంతో ముంపు ప్రాంతాల్ని ఖాళీ చేస్తున్నారు అధికారులు. అక్కడ తాజా సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు.
మోంతా తుఫాను ఎఫెక్ట్తో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన రిజర్వాయర్లకు జలకళ సంతరించుకుంది. నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు ప్రధాన రిజర్వాయర్లు అయినటువంటి పాల్వంచ, కిన్నెరసాని పూర్తి స్థాయి నీటి మట్టం నాలుగు వందల ఏడు అడుగులకు గాను నాలుగు వందల నాలుగు అడుగులకు చేరుకుంది. లోతట్టు ప్రాంత ప్రజలు ఇంకా వరద పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మొత్తం పద్దెనిమిది గేట్లు కూడా ఎత్తి దిగువకు నాలుగు వేల క్యూసెక్కులు పైగా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. చూడొచ్చు మనం, మొత్తం పద్దెనిమిది గేట్లు కూడా పూర్తి స్థాయిలో ఎత్తడంతో వరద పరవళ్లు దొక్కుతూ దిగువకు వెళుతోంది. గతంలో గత ఏడాది భారీ వరదలకు ఇక్కడే ప్రమాదం, ఇది పోటెత్తి ఇక్కడ ప్రమాదం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈసారి అధికారులు ముందస్తు చర్యలు చేపట్టి అన్ని గేట్లు కూడా ఎత్తడం జరిగింది. ఇంకా వరద పెరిగే సూచనలు ఉన్నాయి. వైరా రిజర్వాయర్ కూడా పూర్తి స్థాయి నీటి మట్టం పద్దెనిమిది అడుగులు కానీ ఇప్పటికే పూర్తి స్థాయి నీటి మట్టం దాటి నాలుగు అడుగుల మేర అలుగులు ప్రవహిస్తోంది. ఇంకాస్త వర వరద పెరిగితే లోతట్టు ప్రాంత ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించడానికి సిద్ధంగా ఉండాలని అధికారులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రధానమైనటువంటి వాగులు, వంకలు ఇప్పటికే పొంగి పవర్లు ప్రవహిస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో చాలా చోట్ల కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఈ పరిస్థితులలో ముఖ్యంగా పల్లెపాడు నుంచి ఏన్కూరు వెళ్లే ప్రధాన మార్గంలో అంజనాపురం వద్ద వాగు ఉధృతికి స్థానికులు చెప్తున్నా కూడా పట్టించుకోకుండా ఒక డీసీఎం వ్యాను డ్రైవరు డీసీఎంతో సహా ఆ వాగు ఉధృతి దాటే ప్రయత్నం చేయడంతో కొట్టుకొని పోయాడు. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అతని ఆచూకీ ఇప్పటి వరకు అయితే లభ్యం కాలేదు. ఈ నేపథ్యంలోనే జిల్లా సిపి, కలెక్టర్ పటిష్టమైనటువంటి చర్యలు, ముఖ్యంగా ఎక్కడైతే వాగులు, ప్రధాన రిజర్వాయర్లు పొంగి పొరుతున్నాయి అక్కడ పటిష్టమైనటువంటి బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా స్థానికులు కావచ్చు, ప్రయాణికులు, వాహనదారులు ఈ ప్రవహిస్తున్నటువంటి వాగులు దాటే ప్రయత్నం చేస్తున్నారు కొన్ని చోట్ల. అంతేకాకుండా ఫోటోలు, సెల్ఫీలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రమాదాలకి గురవుతున్నారు. అందుకనే పూర్తి స్థాయి హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఇంకా రెండు రోజుల పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి జలాశయాలు వరద ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఖమ్మం మున్నేరు కూడా గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల్ని మైకుల ద్వారా హెచ్చరికలు చేస్తూ అలర్ట్ చేస్తున్నారు. పునరావాస కేంద్రాలను కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే ఖమ్మం జిల్లాలో నెలకొంది. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.